నమస్తే, పీవీఆర్ న్యూస్ కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు nine four nine zero two seven three seven zero nine. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఘనంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం. కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ సమీపంలో ఉన్న శ్రీ గిరిజా తాండవేశ్వరి ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. కార్తీక మాసం పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఉపవాసాలు ఆచరించి పూజలు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఆలయ వ్యవస్థాపకులు జొన్నలగంటి సుబ్బారావు ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా భక్తులకి అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ పూజారి ధన్యంరాజు వెంకటరమణ పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇది శంభవే మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే జనమానమశ్చ జనమః శంకరాయ శంకరాయ నమశ్చ జనమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయ చ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ శివాయ నమో నమః శివాయ శివాయ చ శివాయ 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 శివతరాయ శివ.